వినయ్కి శాంతమ్మ మీద కోపంగా ఉంది. అందుకే అన్నం తినకుండా అలిగి కూర్చున్నాడు. శాంతమ్మ మాత్రం తన కొడుకుని బుజ్జగిస్తూ ఉంది.
నువ్వెన్నైనా చెప్పు, నేను మాత్రం అస్సలు తినను. అన్నం తినకుండానే ఉంటాను.
నాన్నా, నా బంగారం కదూ, తిను నాన్నా. ఇలా మారం చేస్తే ఎలారా? నువ్వేమైనా పసిపిల్లాడివనుకుంటున్నావా? చెట్టంత ఎదిగావు. ఇలా చేస్తుంటే అందరూ చూసి నవ్వుకుంటారా?
అదంతా నాకు తెలీదమ్మా. నేను చెప్పిన పని జరిగితేనే తింటాను, లేకుంటే ఇలాగే ఆకలితో కడుపు మార్చుకుని చస్తాను.
చచ్చేంత కర్మ ఏమొచ్చిందిరా నీకు? ఈ ఇంటికి నా ఆస్తికి ఒక్కగానొక్క వారసుడివి, నీకేం తక్కువ చెప్పు. శాంతమ్మ తన కొడుకు వినయ్ని అలా బుజ్జగిస్తుంటే అక్కడికి పెళ్లిళ్ల పేరయ్యొస్తాడు. తల్లి కొడుకుల్ని చూసి,
ఆహా, ఏమి తల్లి ప్రేమ! కొడుకు గాడిదలా ఉన్నా గాండ్రించకుండా బుజ్జగిస్తూ తినిపిస్తున్నారు. మీదేనమ్మా అసలైన తల్లి ప్రేమంటే.
ఇదంతా నీ వల్లేనయ్యా. పెళ్లి చేస్తావా లేదా అని మొండి పట్టుదలతో కూర్చున్నాడు. తెల్లారేసరికి పెళ్లి కావాలంట, లేకుంటే చస్తానంటున్నాడు.
పెళ్ళంటే పెరుగులోకి సాల్ట్ వేసుకుని తినడం అనుకుంటున్నావా బాబు? పేడను పక్కలో పెట్టుకుని పౌడర్ కొట్టుకున్నట్టుంటుంది బాబు పెళ్లి జీవితము. అనుభవంతో చెప్తున్నాను, ఇలా తొందరపడకు. నీకు ఖచ్చితంగా పెళ్లి చేసే బాధ్యత మాది. ఈ వెర్రి మాటలు మాట్లాడొద్దు, నాకు పెళ్లి చెయ్యండి, లేకుంటే ఏ గన్నేరు పప్పు తిని పుట్టుక్కుమంటాను.
ఒరేయ్ నాయనా, అంత మాటనకురా. నీ మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నాను. ఇంకోసారి నీ నోట ఆ మాట రాకూడదు.
అయితే రేపే నాకు పెళ్లి చెయ్యి, లేకుంటే చస్తా. నీదుంప తెగా, ఇంత పిరికివాడివేంటయ్యా నువ్వు? మీ కాలం అబ్బాయిలు ఎప్పుడూ ఇంతే. పెళ్లి చేయకుంటే చస్తానంటారు, పెళ్లి చేశాక కొన్ని రోజుల తరువాత కూడా చస్తానంటారు. ఇప్పుడేంటి, నీకు పెళ్లి కావాలి అంతే కదా? అవునంతే. ఇదిగోండి శాంతమ్మ గారు, ఒక సంబంధం ఉందండి. కాకపోతే.
సంబంధం ఉందంటున్నావు కదా, మరి కాకపోతే ఏంటి?
అది కాదమ్మా, నేను చెప్పేదేమిటంటే. ఇంకేం చెప్పొద్దు, నాకు ఆ సంబంధమే ఖాయం చేయండి.
అబ్బాయి చెప్తున్నాడుగా, అదే ఖాయం చేయి పేరయ్యా.
అది కాదమ్మా, నేను చెప్పేది కాస్త వినండి. అదేమిటంటే.
పేరయ్య అలా అంటుండగానే వినయ్ వంటగదిలోకి పరుగు పరుగున వెళ్తాడు. తన చేతికి అందిన చాకుని తీసుకొస్తాడు. అది చూసి శాంతమ్మ పేరయ్య కంగారు పడతారు.
ఇదిగో పేరయ్యా, ఇంకొక మాట మాట్లాడితే నేను నా పీక కోసుకుంటాను. ఇంకేం చెప్పొద్దు. మా అమ్మ కూడా చెప్పిందిగా, నాకు ఈ సంబంధమే ఖాయం చెయ్యి, లేకుంటే.
చస్తావు నాకు తెలుసులేవయ్యా, ఇక ఆ సంబంధమే ఖాయం చేస్తానులే. ఆ చాకు పడై. చీచి, ఏం మనుషులయ్యా, అయినా మీ కుర్రాళ్ళు ఇంత కరువులో ఉన్నారేంటయ్యా? అదిగో మళ్ళీ కరువు బరువు పరువు అంటున్నావు. మీ జిమ్మడి పోను. అవును లేవయ్యా. సరేనమ్మా శాంతమ్మా, నేనెళ్ళి ఆ సంబంధం కలుపుకొనొస్తాను.
అలా పేరయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పేరయ్య వెళ్ళిన తరువాత వినయ్ ఏదో సాధించిన వాడిలా సంతోషంగా సిగ్గుపడుతూ తన గదిలోకి వెళ్తాడు. వినయ్ మొహం చూసి శాంతమ్మకి నవ్వాలో ఏడవాలో అసలు అర్థం కాదు. అలా ఆ రోజు గడుస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే పేరయ్య ఆ ఇంటికి పరుగు పరుగున వస్తాడు. ఏంటయ్యా ఆ పరుగేంటి? ఏమైందిప్పుడు? కుక్క తరుముతుందా ఏంటి?
కాదమ్మా కాదు, ముహూర్తం తరుముతుంది. ఈ పేరయ్యా పెరుగు పేరబెట్టను తప్ప ఎందుకో పనికిరాడు. విషయం స్పష్టంగా చెప్పనే చెప్పడు. ఈ రోజు రాత్రికే ఒక ముహూర్తం ఉంది. ఆ ఆడపెళ్లివారు ఈ రోజు రాత్రికే పెళ్లి జరిగిపోవాలంటున్నారు. లేకుంటే ఇక మన సంబంధం వద్దంటున్నారు.
ఏంటయ్యా వాళ్ళకేం మాయరోగం అలా చెప్పారేంటి? ఒక్కగానొక్క బిడ్డ, వాడి పెళ్లి గ్రాండ్గా చెయ్యాలి కదా. పోనీ మరో ముహూర్తం చూసి చేద్దాంలే.
లేదమ్మా లేదు, వాళ్ళు బలంగా నిర్ణయించుకున్నారు. ఈ ముహూర్తానికి పెళ్లి జరగకపోతే ఇక ఎప్పుడూ పెళ్లి చేసుకోదంట ఆ పెళ్లి కూతురు.
ఓ యబ్బో, పెళ్లి కాకుండానే ఆ మహాతల్లి మూడు చెరువుల నీళ్లు తాగిస్తుందిగా. పేరయ్య శాంతమ్మ అలా నిష్ఠూరంగా మాట్లాడుకుంటుండగా వినయ్ మరోసారి పరుగు పరుగున వంటగదిలోకి వెళ్ళబోతాడు. ఇంతలో పేరయ్య శాంతమ్మలు చెరకు చెయ్యి పట్టుకుని ఆపుతారు.
వద్దు నాయనా వద్దు, ఆ వంటగదిలోకి వెళ్ళి చాకు తీసుకొస్తావు. ఇది రొటీన్గా జరిగే కథే కదా. దయచేసి ఆగు నాయనా, మీ అమ్మ మొహం చూసైనా ఆగు.
అవును బాబు, నీ పెళ్లి నేను చేస్తాను కదా, ఆవేశంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోకు. అలా పేరయ్య శాంతమ్మలు చెప్పడంతో వినయ్ మౌనంగా ఉండిపోతాడు. ఇక వినయ్ పరిస్థితి చూసి భయపడి ఆ రోజు రాత్రి ముహూర్తానికే వినయ్కి కవితనిచ్చి పెళ్లి చేస్తారు పెద్దలు. కవిత తండ్రి రంగయ్య అమాయకంగా కనిపిస్తాడు. తల్లి సావిత్రి మొహం ఎప్పుడూ చిరాగ్గానే ఉంటుంది. ఇక కవితకి తమ్ముడు చెల్లి ఉంటారు గాని ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. అమ్మానాన్నలు చెప్పిన దానికి తలాడిస్తుంటారు. ఇక ప్రశాంతంగా వస్తున్న శాంతమ్మని చూసి, అత్తయ్య, ఇంత రాత్రిపూట పెళ్లి జరిగిందని ఏమనుకోకండి. ఈ ముహూర్తమే నాకు కలిసొస్తుందని చాలామంది చెప్పారు. మీ మనసు నొప్పించుంటే క్షమించండి. అయ్యయ్యో, అలా అంటావేంటమ్మా? నువ్వొచ్చాక నాకు చాలా ప్రశాంతత లభిస్తుంది. నా బిడ్డ ఒట్టి అమాయకుడమ్మా, వాణ్ణి నువ్వే బాగా చూసుకోవాలి. ఇక నాకొదిలేయండత్తయ్యా, మా ఆయన్ని నేనెలా మార్చేస్తానో మీరే చూస్తారుగా అని సిగ్గుపడుతూ వంటగదిలోకెళ్ళింది. కవిత అక్కడికి వెళ్ళి చూడగానే తినడానికి ఏమీ లేవు. దాంతో ఒక్కసారిగా బగ్గుమంటుంది. దేవుడా
అని బిగ్గరగా అరుస్తుంది.
ఏంటమ్మా అలా అరిచావు? ఏమైంది?
కొత్తగా పెళ్ళైన ఇంట్లో తినడానికి కూడా ఏం లేదంటే ఏం చెయ్యాలత్తయ్యా? ఎవరైనా చూస్తే నవ్వుకుంటారు. మీరిలా చేస్తారని అనుకోలేదు. ఈ విషయం బయట తెలిస్తే అందరూ మీ గురించి చెడుగా మాట్లాడుకుంటారు.
అయ్యో, అలా జరగడానికి వీల్లేదమ్మా. నేనిప్పుడే వంట వాళ్ళని పిలుస్తానుండు.
వంట వాళ్ళెందుకత్తయ్యా? పెళ్లి చేసుకుని కొత్తగా ఇంట్లోకి అడుగు పెట్టాను కదా, ఈ పూట మీ చేతి వంట తింటాను. మీరు తినడానికి ఏదైనా వండండి. కొత్త కోడలు ముచ్చట పడుతూ ఏదో ఆశగా అడిగిందని శాంతమ్మ వంట చేయటం మొదలెట్టింది. అలా అరగంటలో వేడివేడి వంటలు సిద్ధం చేసింది. ఇక కవితతో పాటు రంగయ్య, సావిత్రి, తమ్ముడు, చెల్లి నలుగురు తినడానికి కూర్చున్నారు. శాంతమ్మ వండుతూ ఉంటే ఆ నలుగురు ఖాళీ చేస్తూ ఉన్నారు. అలా తింటూ తింటూ ఉదయం ఐదు గంటల వరకు తింటూనే ఉన్నారు. అలా వాళ్ల ఫ్యామిలీ బకాసురుడి ఫ్యామిలీలా తినడం చూసి శాంతమ్మ షాక్ అయింది. అత్తయ్యా, ఇంక చాలత్తయ్యా, రాత్రికి ఇది చాలు.
ఆ రాత్రా? ఇంకెక్కడి రాత్రి? పొద్దున ఐదు గంటలైంది. ఇంకో గంట ఉంటే పగలైపోతుందమ్మా.
ఓ అవునా చెల్లెమ్మా, అయితే ఒక పని చేద్దాం. ఎలాగో ఉదయం అయింది కదా, ఆ టిఫిన్లు గట్రా చేసేస్తే ఒకేసారి తిని పెడతాం.
రంగయ్య అలా చెప్పగానే శాంతమ్మకి మూర్చొచ్చినట్టయిపోయింది. కిందపడి గిలగిలా కొట్టుకుంది. ఇంతలో వినయ్ వచ్చి శాంతమ్మ మొహంపై నీళ్లు చల్లాడు. పైకి లేచిన శాంతమ్మని చూసి,
ఏంటండి మీరు శాంతమ్మ గారిని భయపెట్టేశారుగా? టిఫిన్లేం వద్దులేండి, ఏ పొంగలో పులిహోరో చేస్తే తినేద్దాం. ఆవిడ కూడా అదే చేద్దాం అనుకుంటూ ఉంటారు కదండీ.
సావిత్రి అలా చెప్పగానే మరోసారి కళ్ళు తిరిగి పడిపోయింది శాంతమ్మ. ఇక ఆ తరువాత అందరూ ఆవిడని పట్టుకుని తమతో తీసుకెళ్తారు. కాసేపటి తర్వాత శాంతమ్మకి స్పృహొస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి శాంతమ్మ ఒక హోటల్ దగ్గరున్నట్టు గుర్తిస్తుంది. కాస్త దూరంలో రంగయ్య, సావిత్రి, కవిత వాళ్ల తమ్ముడు, చెల్లెలు ఆ హోటల్లో దొరికేవన్నీ ముందు పెట్టుకుని తింటున్నారు. వాళ్లని చూసి శాంతమ్మకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇదిగోండత్తయ్యా, ఇక ఈ పూటకు మీరు టిఫిన్లు చేయాల్సిన పని లేదు. మీకు ఇబ్బంది లేకుండా మేమే ఈ హోటల్కొచ్చి తినేశాంలేండి.
అది కాదమ్మా, అది అరే శాంతమ్మ గారు, మీకే ఇబ్బంది రానివ్వం. ఇక్కడ కూడా మేం బిల్లు కడితే మీ పరువే పోతుందని మాకు తెలుసు. అందుకే బిల్లు కూడా కట్టలేదు. మీకు స్పృహొచ్చాక కడతారని చెప్పాంలేండి.
సరే అత్తయ్య, బిల్లు కట్టేయండి, మనం ఇంటికెళ్దాం. అలా కవిత తన అత్తతో బలవంతంగా బిల్ కట్టిస్తుంది. తర్వాత ఇంటికెళ్ళి చూసేసరికి వినయ్ పిండి రుబ్బుతూ కనిపిస్తాడు. వినయ్ని చూసిన శాంతమ్మ,
నువ్వేంట్రా ఈ పని చేస్తున్నావు?
అదే అత్తయ్య, సాయంత్రానికి గారెలు, బూరెలు, బొబ్బట్లు తినాలి కదా, కొత్తగా పెళ్ళయ్యాక అవన్నీ ఉండాలి కదా.
ఏంటమ్మా, పెళ్లి చేసుకున్నాక మీరిద్దరూ విడివిడిగా ఉంటున్నారెందుకు? ఇకపై మీరిద్దరూ కలిసే ఉండాలి.
వద్దమ్మా, నీకు దండం తల్లి.
ఏమైందిరా అలా ఏడుస్తున్నావేంటి? ఏం జరిగింది?
రాత్రి ఫస్ట్ నైట్ కదా అని ఆశతో నా భార్యను గదిలోకి తీసుకెళ్లాను. అక్కడ పెట్టిన స్వీట్లు, జంతికలు అన్నీ తినేసింది. కాసేపటి తరువాత ఆకలి అంది. తీరా బయటికొచ్చాక ఇక వాళ్ళ ఫ్యామిలీతో కలిసి కుంభకర్ణుడు తిన్నట్టు తింటూనే ఉంది.
వీళ్ళొచ్చినప్పటి నుండి నేను అదే గమనిస్తున్నాన్రా. కొంపదీసి మనం పప్పులో కాలేశామా?
పప్పులో కాళ్ళు వేసినా పర్వాలేదమ్మా, కానీ మనం తుప్పల్లో కాళ్ళు పెట్టినట్టున్నాం. ఇప్పుడు ముళ్ళు గుచ్చుకున్నట్టు గుచ్చుకుంటున్నారు వీళ్ళు.
వినయ్ అలా అనేసరికి పక్కనే ఉన్న కవిత చిరాకు పడింది. అబ్బా, ఏంటండి మీరు అత్తయ్య ముందే నన్ను అలా అనాలా చెప్పండి? ఈ మోటు సరసం తగ్గించుకుంటే మంచిది, లేకుంటే
మరో నాలుగు ప్లేట్ల అన్నం కలుపుకొని తోస్తావు అంతేగా. అది కడుప మున్సిపాలిటీ షెడ్డా? అడ్డు అదుపు లేకుండా తినడమేంటో. అమ్మా, నాకు భయంగా ఉందే.
ఛీ దరిద్రుడా, ఇదంతా నీ వల్లే కదరా. పెళ్ళంటే ఆచితూచి చేసుకోవాలి. ఇలా అర్ధరాత్రి పందుల్లా మేసేవాళ్లుంటారు. పోయి పోయి తిండిపోతు వాళ్లే తగిలారేంట్రా నీకు?
శాంతమ్మ వినయ్ అలా బాధతో మాట్లాడుకుంటుంటే అక్కడికి పేరయ్య నవ్వుతూ వస్తాడు. పేరయ్యని చూడగానే వినయ్కి శాంతమ్మకి కడుపులో దేవేసినట్టు అనిపిస్తుంది. కోపంతో ఊగిపోతారు.
ఆ చూపులు చూస్తుంటే మీకు మ్యాటర్ అర్థమైపోయిందని తెలుస్తుంది. నాకు కోటర్కు టైం అయింది, నేను వెళ్ళాలి
అంటూ పేరయ్య అక్కడి నుండి జారుకుంటాడు. ఇక కోపం తట్టుకోలేక శాంతమ్మ వినయ్లు ఆవేశంగా పేరయ్యని పట్టుకుని చిత్త కొడతారు. వాళ్ల కొట్టుడు భరించలేక పేరయ్య అక్కడి నుండి పరారైపోతాడు. మండుతున్న ఎండలో కాంతం వెళ్ళి ఒక గట్టుపైన కూర్చుంటుంది. ఎండ చాలా గట్టిగా తగులుతూ ఉంటుంది. కాని అక్కడి నుండి లేవదు. ఇంతలో తన భర్త ప్రసాద్ వచ్చి ఇలా అంటాడు.
ఏంటే మండుతున్న ఎండలో కూర్చున్నావు? ఏమైంది నీకీరోజు? ఎప్పుడూ ఇంత కోపంగా ఉండవు, హఠాత్తుగా ఏం జరిగిందే?
నన్ను మాత్రం ఇప్పుడేమీ అనకండి. నాకొచ్చే కోపానికి నేనేం చేస్తానో నాకే తెలీదు. ఉన్నారుగా మీ ఇద్దరు కోడళ్ళు, తెచ్చి నా నెత్తిమీద పెట్టారు. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న పనులు చూస్తుంటే నాకెక్కడ లేని కోపం వస్తుంది. మెడపట్టుకొని ఇద్దర్నీ బయటికి గెంటెయ్యాలన్నంత చిరాకొస్తుంది.
అయ్యో శాంతం శాంతం, నువ్వెందుకు అంతలా కోప్పడుతున్నావు కాంతం? కొంచెం ప్రశాంతంగా ఉండు. అసలేం జరిగిందో ముందు వివరించు.
మన సుశీల మొద్దులాగా పనులు చేస్తూనే ఉంటుంది. ఈ గిరిజ ఎంతసేపు ఏసీ గదిలో ఉంటూనే ఉంటుంది. ఇద్దరికీ ఒక్కొక్క పిల్ల ఉన్నారు. కానీ కొంచెం కూడా ఇద్దరికీ బాధ్యత లేదు.
పెద్ద కోడలికి పనులు తప్ప ఇంకేం కనిపించవు. చిన్న కోడలికి పడుకోవడం తప్ప ఇంకేం కనిపించదు. వీళ్ళెప్పటికి మారతారో, నా కొడుకుల కాపురం ఎప్పటికి సరిదిద్దుకుంటారో ఏంటో ఇదేం అర్థం కావట్లేదు నాకు. ఈ రోజు ఏం జరిగిందంటే, సుశీల వంటగదిలో వంట చేస్తుంది. ఈ ఎండ ఎక్కువగా ఉండడం వల్ల వంటగదిలో వేడంతా ఇల్లంతా అల్లుకుంది. ఏ గది చూసినా వేడిగా ఉంది. పైగా ఈ గిరిజ ఏసీ వేసుకుని ఉంది. ఏసీ టెంపరేచర్ ఎంత తగ్గించినా బయటున్న వేడి మరియు లోపల చల్లని గాలి రెండూ మిక్స్ అయిపోయాయి. ఒక్కసారి వేడిగా ఒకసారి చల్లగా తగలడంతో గిరిజ నిద్రలేచింది. గబగబా వంటగదిలోకొచ్చి చడామడా పెద్ద కోడల్ని తిట్టడం ప్రారంభించింది. ఈ పెద్ద కోడలేమో ఎవ్వరి మాట వినకుండా వంట సామాన్లు, సిలిండర్ అన్నీ మేడ మీద పెట్టుకుని వెళ్ళి వంట చేయడం ప్రారంభించింది. కనీసం ఎండగా ఉంది కదా, పెద్ద కోడలికి బుర్ర లేదా చెప్పండి? గిరిజకైనా బుర్రుందా? ఇంత ఎండలో సుశీల ఎక్కడికి వెళ్ళి వంట చేస్తుంది? మళ్ళీ మధ్యాహ్నం భోజనం ఆలస్యమవుతుంది కదా, ఇద్దరు కొడుకులు ఇంటికొచ్చేటప్పటికి భోజనం లేకుండా ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి? గిరిజ ఏం చెప్తే అది సుశీల దద్దమ్మలాగా ఫాలో అవుతూ ఉంటుంది. కనీసం ఆలోచించే శక్తి ఇద్దరికీ లేకుండా పోయింది. నేను మధ్యలో దూరి ఇద్దరిపై అరిచాను. ఈ ఎండలో కూర్చొని వంటెందుకు చేస్తున్నావంటే గిరిజ అంటుంది ఎక్కడో దగ్గర వంట చేస్తుంది కదా అని. పెద్ద కోడల్నంటే తనంటుంది మేడపైన వంట చేసి తీసుకొస్తాను కదా, ఎందుకు కంగారు పడుతున్నారు అని. అసలు వీళ్ళిద్దరికీ బాధ్యత తెలిసేలా ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. బుర్ర పని చెయ్యక వచ్చిక్కడ కూర్చున్నా.
ఏంటి, ఒక రెండు గంటల్లో ఇంత స్టోరీ గడిచిపోయిందా? నువ్వు చిన్న కోడలికి మొదటగా బాధ్యత నేర్పించాలి. మరియు పెద్ద కోడలికి ఇంటి పట్ల, ఇంట్లో వాళ్ళ పట్ల ఎలా ప్రవర్తించాలి, ఎలా జాగ్రత్త పడాలి, పిల్లల్ని భర్తని ఎలా చూసుకోవాలో చెప్పాలి. ఈ రెండు సక్రమంగా నువ్వు చేస్తేనే మన ఇల్లు బాగుపడుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరి పద్ధతుల్లో వాళ్ళకి బుద్ధి చెప్పాలి.
సరే అయితే మీరు చెప్పినట్టే చేస్తాను. వాళ్ల తోవలోకి వెళ్ళి వాళ్ళకి బుద్ధి చెప్తాను. ఇప్పుడు గాని నా ఇల్లుని నేను కాపాడుకోలేకపోతే తర్వాత చాలా ఇబ్బంది పడతాను
అని ఇద్దరూ మాట్లాడుకుని అలా నడుచుకుంటూ ఇంటికి చేరుకున్నారు. ఇంట్లో మేడపైన వంట చేసి చెమటతో తడిచి సుశీల ఉంటుంది. మరియు అప్పుడే లేచి కాఫీ తాగుతూ ఉంది చిన్న కోడలు. కొద్దిసేపటి తరువాత అందరూ భోజనాలు చేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కాంతం పెద్ద కోడల్ని పిలిచి,
నాకు బయట మార్కెట్లో చిన్న పనుంది, నువ్వు నాతో పాటు వస్తావా? ఒక్కదాన్నే వెళ్ళాలి, మరియు సామాన్లు తెచ్చుకోవాలి. నువ్వుంటే కొంచెం బ్యాగులు పట్టుకోవడానికి సాయంగా ఉంటావు. అలా కబుర్లు చెప్పుకుంటూ షాపింగ్ చేస్తే షాపింగ్ చేసిన ఫీలింగ్ రాదు, ఫ్రీగా అన్ని పనులు అయిపోతాయి.
సరే అత్తయ్య, వస్తాను. కాంతం సుశీలతో కలిసి మార్కెట్కి వెళ్ళిపోయింది. మార్కెట్లో అన్ని వస్తువులు కొనుక్కుంటూ ఉంటారు. షాపింగ్ చేసేటప్పటికి చాలా ఆలస్యమవుతుంది. ఇంతలో ఇంట్లో ఇద్దరు పిల్లలు ఆకలి వేస్తుందని గోల పెడుతుంటారు. ఎవరూ లేకపోవడంతో వెళ్ళి చిన్న కోడల్ని నిద్రలేపుతారు. ఎందుకురా నన్ను నిద్రలేపుతున్నారు? ఏం జరిగింది? అంత గోలెందుకు చేస్తున్నారు?
అమ్మా, నాకు చాలా ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా కావాలి. వెళ్ళు, పెద్దమ్ముంది కదా, పెద్దమ్మని అడుగు, ఇస్తుంది. నన్నడిగెందుకు ఇబ్బంది పెడుతున్నావు? ఇంట్లో ఎవ్వరూ లేరమ్మా, నానమ్మ పెద్దమ్మ బయటికి వెళ్లారు. మాకు చాలా ఆకలి వేస్తుంది. నువ్వు తొందరగా మాకేమైనా తినడానికి చేసేస్తే మేము ట్యూషన్కి వెళ్ళాలి, లేట్ అవుతుంది. అయినా కూడా గిరిజ నిద్రలేవలేదు. ట్యూషన్కి టైం అవడంతో పిల్లలిద్దరూ వెళ్ళిపోతారు. సాయంత్రం ఆకలితో ఇంటికొస్తారు. అమ్మా, నువ్వు పడుకున్నావు, మేము ఆకలితో ట్యూషన్కి వెళ్ళిపోయాం. పెద్దమ్మ కూడా ఇంట్లో లేదు, ట్యూషన్లో చాలా ఆకలేసింది. చిన్న కోడలు నిద్రలేచిన తరువాత పిల్లలు తినలేదని తెలిసి చాలా బాధపడింది. మరుసటి రోజు కూడా కాంతం తన పెద్ద కోడల్ని తీసుకుని పేరంటానికి వెళ్ళిపోతుంది. రాము వచ్చి మళ్లీ గిరిజని నిద్రలేపుతాడు. ఆగరా, లేస్తున్నాను, రెండు నిమిషాలాగు. గిరిజ తప్పక నిద్రలేస్తుంది. ఏదో ఒకటి వండడానికి ట్రై చేస్తుంది. కానీ తనకి ఏదీ వండటం చేతకాదు. వండిందంతా మాడిపోయింది. ఇక డబ్బాలో ఉన్న కొంచెం జీడిపప్పు బాదం పప్పు పిల్లలకిచ్చి పాలు తాగమని చెప్పి తర్వాత ట్యూషన్కి పంపించేస్తుంది. ఇంతలో కాంతం, సుశీల ఇంటికొస్తారు. ఏంటత్తయ్యా, రోజూ అక్కని తీసుకుని వెళ్ళిపోతున్నారు? పిల్లలు సాయంత్రం పూట స్నాక్స్ తింటారని తెలుసుగా, వెళ్ళిపోతే ఎంత ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలు నిన్నైతే కనీసం తినలేదు, ఆకలితో ఉండిపోయారు.
ఏంటి, ఎందుకలా అరుస్తున్నావు? అయినా స్నాక్స్ ఒక్కటేగా నువ్విచ్చావు, ఏదో మూడు పూటలా వండి పెడుతున్నట్టుగా చెప్తున్నావు. అన్ని పనులు పెద్ద కోడలేగా చేస్తుంది. ఈ మధ్య కొంచెం కొంచెం పనులుండటం వల్ల తనని తీసుకెళ్తున్నాను. చెప్పు, నువ్వొస్తానంటే నిన్నే తీసుకెళ్తా. సుశీల ఇంట్లో పనులన్నీ చూసుకుంటుంది.
నేనే మార్కెట్లో తిరగను, ఈ ఎండలో తిప్పితే బాగా అలసిపోతాను. మీరు కావాలంటే మీ పెద్ద కోడల్ని తిప్పుకోండి, ఈవినింగ్ స్నాక్సేగా నేను చేసి పెడతానులేండి అని చెప్పేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇంతలో సుశీల తెగ బాధపడిపోతూ ఉంటుంది.
ఏంటత్తయ్యా, రోజు నేను బయటికెళ్ళటం వల్ల చెల్లికి ఎంత ఇబ్బంది అవుతుంది. తను విశ్రాంతి తీసుకోవటం కుదరట్లేదు. నువ్విలాగే మాట్లాడితే ఇంకో పనుందని చెప్పి నిన్ను బయటికి తీసుకెళ్తాను.
కాంతం మార్కెట్కి వెళ్లి ఒక ఆవుని తీసుకొచ్చి ఇంటి ముందు కడుతుంది. రోజు పొద్దునంతా ఆవు పనులు చెయ్యమని పెద్ద కోడలికి చెప్తుంది. సుశీల ఆవు పనులు చేయటం వల్ల పొద్దున్నే లేచి ఇంట్లో అన్ని పనులు గిరిజ చేయాల్సొస్తుంది. గిరిజ రోజురోజుకి విసిగిపోతుంది.
పెద్ద కోడలికి ఏం చెప్తే తన భర్త పట్ల తన బిడ్డ పట్ల బాధ్యత వస్తుంది
అని ఆలోచిస్తుంది. ఇంతలో తనకి ఒక ఐడియా వచ్చింది. కూతుర్ని ఇంటికి రమ్మని కబురు పెడుతుంది.
అమ్మా, బాగున్నావా? ఏంటి రమ్మని కబురు పెడితే గాని ఇంటికి రావట్లేదు? పనిలో అంత నిమగ్నమై ఉన్నావా? అమ్మా నాన్న కూడా గుర్తు రావట్లేదు నీకు?
వాళ్ళిద్దరి మాటలు సుశీల మరియు గిరిజ కూర్చొని వింటున్నారు. అలా ఏం లేదమ్మా, మీరు నాకెందుకు గుర్తురారు? కానీ మేము పిల్లల్ని తీసుకుని బయట ఊరు తిరగడానికి వెళ్ళాం. పోనీ పిల్లలు స్కూల్కి వెళ్ళాకొద్దామంటే మళ్ళీ పిల్లలు తిరిగొచ్చేసరికి నేను ఇంట్లో ఉంటే అక్కడ జరిగిన కబుర్లన్నీ చెప్తారు. ఆఫీస్కి వెళ్ళొచ్చి ఈయన కూడా నాకు ఆఫీస్ విశేషాలన్నీ వివరిస్తారు. పొద్దటి నుండి ఏం చేశానా, ఏం చెయ్యలేదు అని నేను కూడా సంతోషంగా షేర్ చేసుకుంటాను. నేనొక్క క్షణం గాని వాళ్ళకి కనిపించకపోతే వాళ్ళకి ఏం తోచదు. నన్నింకా వెతుకుతూనే ఉంటారు, ఎక్కడికి వెళ్ళిపోయానా అని. అందుకే అమ్మ రావట్లేదు. ఈసారి నా భర్త మరియు పిల్లలతో కలిసొస్తాను. ఇంకా బయలుదేరుతాను. వచ్చి చాలాసేపు అయిపోయింది. ఆయన ఆఫీస్ నుండి వచ్చేసరికి ఇంట్లో లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేస్తారు. వాళ్ళని మళ్ళీ ట్యూషన్కి పంపించాలి అని చెప్పి కాంతం కూతురు బయలుదేరి వెళ్ళిపోయింది. ఆ మాటలన్నీ సుశీల మరియు గిరిజ వింటారు.
ఏంటి ఇద్దరూ అలా వింటూ కూర్చున్నారు, ఏమైంది?
అదే అత్తయ్య గారు, వదిన తన కుటుంబంతో చాలా సరదాగా సంతోషంగా ఉన్నట్టుంది. నిమిషం కూడా కుటుంబాన్ని వదిలి ఉండలేకపోతుంది.
ఏ ఆడపిల్లైనా ఒకసారి పెళ్ళై పిల్లలొచ్చాక తన కుటుంబమే జీవితం అవుతుంది. కానీ మీరిద్దరూ అలా కాదు. నీకెంతసేపు పనులతోనే అయిపోతుంది. గిరిజ ఏదో చెప్పిందని నువ్వు మేడ మీదకి వెళ్ళి వంట చేయటం మొదలెట్టావు. ఈ గిరిజేమో ఏసీ గదిలో ఏసీ వేసుకొని పడుకుంటూ ఉంటుంది. మీకు కుటుంబం పట్ల బాధ్యత గాని చక్కదిద్దుకుందామని గాని ఏమీ లేదు. మీరు ఇలాగే ఉంటే మీ కుటుంబం ఏమవుతుందో తెలుసా? ఇప్పటికైనా మీరిద్దరూ కలిసి మీ భర్తలతో సఖ్యంగా ఉంటూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటే బావుంటుంది. పిల్లలు వచ్చేసరికి వాళ్లతో కబుర్లు చెప్పుకుంటూ, భర్తలొచ్చేసరికి వాళ్ళ ఆఫీసులో సంగతులు మాట్లాడుకుంటూ, మీరు మీ ఇంట్లో చేసిన వంటల్ని వడ్డిస్తూ సరదాగా సంతోషంగా ఉంటే కుటుంబం ఆనందంగా ఉంటుంది. కానీ ఒకరు లేచి పనులు చేయటం, ఇంకొకరు పడుకోవటం ఇలా చేస్తే మన ఫ్యామిలీ మొత్తం ఇబ్బంది పడుతుంది. మీకు ఈ విషయం అర్థమైందనే అనుకుంటున్నా.
కాంతం చెప్పిన మాటలు విని ఇద్దరు కోడళ్లు తమని తాము మార్చుకుని అత్తగారు చెప్పినట్టు ఇద్దరూ కలిసి పనులు చేసుకుంటూ సంతోషంగా ఉన్నారు.